బనకచర్ల ప్రాజెక్ట్ అంటే సుమారు 9 లిఫ్ట్లుంటున్నాయి. వీటన్నింటికీ కూడా విద్యుత్తు ఎంతవరకు అవసరం వస్తుందంటే సుమారు 4100 మెగావాట్స్ విద్యుత్ అవసరం వస్తుందని నిపుణులు చెప్తున్నారు. అంటే పోలవరం నిర్మాణం ద్వారా 970 మెగావాట్ల విద్యుత్తు ప్రొడ్యూస్ అవుతుంది. దీని ద్వారా రాష్ట్రానికి వెలుగులు అందిస్తామని చెప్పి ప్రకటిస్తున్న చంద్రబాబు నాయుడు గారు నిజంగా బనకచర్ల ప్రాజెక్టు పూర్తవ్వాలంటే, బనకచర్ల ప్రాజెక్టు ద్వారా రైతులకు నీళ్లు అందించాలంటే ఇలాంటి పోలవరం ప్రాజెక్టులు 4 ప్రాజెక్టులు కడితే కానీ విద్యుత్ అందించలేని పరిస్థితి ఉంటుంది. లేదంటే రాష్ట్రం మొత్తాన్ని అంధకారం చేసి బనకచర్ల ప్రాజెక్టుకి విద్యుత్ అందిస్తే అప్పుడు కూడా మీరు దీన్ని కూడా ఒక కుట్ర కోణంలో చూస్తూ విద్యుత్ ఛార్జీలు తగ్గించడానికి ఇది ఒక ప్రయత్నం అని చెప్పి ప్రజల్ని ఏమారించే ప్రయత్నం కూడా చేయడానికి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరిచి ఇలాంటి కల్లిబొల్లి మాటలు, తప్పుడు ప్రచారాలతో ప్రజల్ని, రాష్ట్రాన్ని మభ్యపెట్టే కార్యక్రమాన్ని మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.